ఉన్నంతలో నాకు ఉన్నంతలో నేనేమైనా నీకు ఉపేక్ష చేసినా? క్షేత్రములెల్ల తెగనము తాతలనాటి క్షేత్రములెల్ల తెగనము దోష తెచ్చి పోసినాను. తండ్రి కట్టిన ఇల్లు, తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తు చేయించిన అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు కోరగా వ్రాసి ఇచ్చినాను. కులసతి మేని సొమ్ములు, కులసతి మేని సొమ్ములు పుస్తకో కూడా కొని వచ్చి నీ ఇంట కులము వారెల్లా, కులము వారెల్లా కులము వారెల్లా నీకిది కూడదు కూడదు. భార్య నూటికి గోతికి పరుగులడినా కాచుకొని ఇటులున్నాను కలికి నేను.
కాచుకొని ఇటునున్నాను కలికి నేను.
ఏమండి, నేను మాత్రం మీకేమి లోటు చేశానండి? చెప్పండి, నేను మాత్రం మీకేమి లోటు చేశాను?
నువ్వు లోటు చేశాను ఏ చండాలని అన్నాడు.
తనకు కలిగినదెల్లా, ఏమండి, తనకు కలిగినదెల్లా ధారపోసిన ఎట్టి సీతాపతికి స్వస్తి చెప్పినాను. మెచ్చి ముచ్చట తీరా మేడ కట్టించిన పోలి శెట్టిని పారద్రోలినాను. నిమిషంబులోనా మాన్యములు వ్రాసి ఇచ్చిన ఆదిరెడ్డిని సాగనంపినాను. కోరినా నే కోరినా బంగారు కొండ నేనయు తెచ్చ పెద్ద శెట్టికి సొడ్డు పెట్టినాను. ప్రత్త సరస్సు చెలరేగి చిత్త కాంత కుక్కలంబలే గిలు చుట్టూ గుమ్మరియుటగా చీ మాయమ్మ నన్నంత కసరుతున్న మీ నిమిత్తమై మాయమ్మ నన్నెంతో కసరుచున్న మీకే మీకే లోబడి ఉన్నాను నిజముగాను. ఆ ఆ ఆ ఆ ఆ మీకే లోబడి ఉన్నాను నిజముగాను, మీకే లోబడి ఉన్నాను నిజముగాను, మీకే లోబడి ఉన్నాను నిజముగా. రాజశేఖర నీపై మోజు తీరలేదురా, రాజసాన వేలరా రాజశేఖర నీపై మోజు తీరలేదురా, రాజసాన వేలరా రాజశేఖర. మనసు నిలువలేదురా, మమత మాసిపోదురా, మనసు నిలువలేదురా, మమత మాసిపోదురా, మధురమైన మాటరా మరపురాదు. రాజశేఖర నీపై మోసు తీరలేదురా, రాజసానయేలరా రాజశేఖర. కాని కాదురా కలలనైన కావురా, కాని రాని కాదురా కలలనైన కావరా, జాగు చేయపోకురా వేగమేల దేవర వేగరారా. ఇప్పుడు చెప్పండి,
నీవు లోటు చేసిన ఏ చండాలనన్నాడు. మీ అమ్మ మాత్రం వాడిని ఎప్పుడైనా పల్లెత్తు మాట మాట్లాడేదా? ఏదో దినములు తారుమీరైనప్పుడు ఇలాంటి గృహచిత్రములు ఎంతవరకైనా సహజమే. కానిము పడినగోళ్ళు పడినట్లే ఉండవు. అందుకనే దేవుడు ఈ పూట నాకు అతన్ని తారసలు చేసినాడు.
ఎవరా తారసలు వారు?
ఓహో, నీకు చెప్పలేదు కదా. ఆ తారసిల్లినవాడు బిల్వమంగళుడు.
మంగళమూర్తి గారా?
బిల్వమంగళుడన్నా ఏటి అవతల కార్యస్థానాలు కర్మాగారాలు కట్టుకుని ఉన్నా, మేడలు మిద్దెలు కట్టుకుని ఉన్న వాసుదేవమూర్తి గారి కుమారుడు.
అవునండి. ఆహా, ఏమి ఆనాడు నేను చూచిన అందగాడే కావలేను. ఏమండి, ఎర్రగా ఎత్తుగా అందముగా ఉందిరే, ఆయనేనా?
ఆయనే. మీరెప్పుడు చూసి తిరి?
ఒకప్పుడు వేణుగోపాల స్వామివారి కోవిలలో కళ్యాణ సమయం కాబోలు చూస్తేనే వారు చాలా భాగ్యవంతుడు వాడుక.
అవును,
ఏ పాటి స్థితి ఉండునండి?
ఒక 40 కోట్ల వరకు ఉండవచ్చునని నా అంచనా.
40 కోట్లు ప్రకృతం చెప్పండి.
బిల్వమంగళుడు నేను సహోధ్యాయులము.
ఎలాగా
ఆ దినములలో అతడు నేను ఒకటే, నేనే అతడు.
ఆ దినంలో అతడే నీవు అతడు.
రావేలా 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 అందాల బాల, రావేల బాల మందార మాల మందార మాల రావేలా. మనసులో కదిలాడనులే ప్రేమ ఊహలు, నా ప్రేమ భాషలతో నిన్ను కవ్వించగా, మనసులో కదిలాడనులే ప్రేమ ఊహలు, ప్రేమ భాషలతో నన్ను కవ్వించగా.
ప్రేమ ఊహలు నిన్ను కవ్వించగా,
రావేలా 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 అందాల బాల, రావేల బాల మందార మాల మందార మాల రావేలా. అందాల చందమామ సన్నిధిలో కలువా, అందాల చందమామ సన్నిధిలో కలువా, వికసించు నవ్వులతో పులకించలేవా,
వికసించు నవ్వులతో
పులకించలేవా. రావేలా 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 అందాల బాల, రావేల బాల మందార మాల మందార మాల రావేలా. రావేలా. చూడు చింతామణి, ఈ చల్లని గాలిలో, ఈ పచ్చని తోటలో ప్రక్కన నీవుంటే పరవశమే కాదా చల్లని గాలి, పచ్చని తోట పక్కన నీ ఉంటే పరవశమే కాదా చల్లని గాలి, పచ్చని తోట ప్రక్కన నీ ఉంటే పరవశమే కాదా.
అందాల నీవోర చూపులు నన్ను బంధించు బంగారు గొలుసులు, అందాల నీవోర చూపులు
నన్ను బంధించు బంగారు గొలుసులు,
నీ చిరునవ్వులే జాబిలి రేఖలు,
నా చిరునవ్వులే జాబిల రేఖలు, నిన్ను తలచను మయమరచను లోకాలే వేరులు, నిన్ను తలచను మయమరచను లోకాలే వేరులు.
నన్ను చల్లని గాలి పచ్చని తోట ప్రక్కన నీవుంటే పరవశమే కాదా చల్లని గాలి. ఆ నడయాడగడంగిన ఒక్క పాట మాటాడినా
మాట్లాడినా
మాటాడినా ఒక్క మాట నిశ్చలందు పరుండిన ఒక్క చోట నీ జోడ బడళ్ళు వేరైనా, నీ జోడ బడళ్ళు వేరైనా సొంతతమ్మ ఆత్మలు వేరుగా. మాతోటి వయస్కులు ఈర్షగొన తోచితిమి, మాతోటి వయస్కులు ఈర్షగొన తోచితిమి, ఇరువురము మేమిరువురము ఒక్క రూపున.
ఓ కొత్త గోపయ్య గారు నా కళను మెచ్చి 100 రూపాయలు చదివించున్నారు. వారిని ఆ నాగేంద్ర స్వామి పరమేశ్వరుడు ఎల్లవేళలా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈయన వినుకొండండి, లెక్చరర్, కాలేజీ లెక్చరర్. హరిశ్చంద్ర పాత్రలో మాత్రం దుమ్ము లేపుతున్నారు. భవానీ పాత్ర ఇదే తొలిసారి స్టేజ్ ఎక్కారు భవానీ పాత్ర. కాబట్టి తప్పులుంటే క్షమించండి. కాబోయే భవానీ అందుకనే కాస్త బిడే పడుతుండు, డైలాగులు కూడా తడబడుతుండు. కాబట్టి తప్పులున్నా అవి ఒప్పులుగా భావించి దీవించండి. గోవింద్ మాస్టర్ వినుకొండ మన పల్నాటి వ్యక్తిని ప్రోత్సహించేందుకు మేము ఇక్కడ తొలి పరిచయం చేశాం. కాబట్టి ప్రేక్షకులందరూ ఆయన్ని.
హనుమంతరావు గారు, కర్పూరపు హనుమంతరావు గారు నా కళ్ళ మెచ్చి మరి 100 రూపాయలు చదివించున్నారు. అన్నగారు భవానీ పాత్ర కూడా బాగా నేర్చుకుని మా పాడుతున్నాడు. ఆ అన్నగారిని ఆ నాగేంద్ర స్వామి పరమేశ్వరుడు ఎల్లవేళలా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరట్టి వారు విడిపోటు ఎట్టు సంభవించదు. అట్టివారు విడిపోటు ఎట్టు సంభవించినది?
అతను ఆంధ్రము సాలించి సంస్కృత పాఠశాలలో బయలుదేరినాడు.
మరి తమరేం చేశారు?
నేను చదువు సాలించి తమరవాడలో బయలుదేరాను.
ఆహాహా.
అంతటా ఒకరం ఒకరం విడిపోయి ఇప్పటి వరకు చాలా కాలం కలిసి ఉండలేకపోయాము.
జ్ఞప్తికి వచ్చిన
ఈ మధ్యనే అతను జ్ఞప్తికి వచ్చినాడు.
వచ్చిన
వచ్చిన వారిని వీరిని వేధించుకొని ఊరుకున్నామా? అతను ఎంత మంచివాడో తెలుసా? అతడు తన ఇంటికి వెళ్ళి తన కష్ట సుఖాలు మొత్తం నాకు చెప్పాడు. నా బాధ సాధకాలు మొత్తం అతను తెలుసుకున్నాడు. అసలు ఎంత ప్రీతితో చూసినాడో తెలుసా?
ఎంత ఆప్యాయత చూశాడండి.
నేను భోజనం చేయని వరకు విడిచిన వాడు కాదు.
చాలా మంచివారు కదండి,
బదులు మాట వెంటనే మాట్లాడడం సరికాదని రేపు వచ్చేదని చెప్పినాను.
భావ్యం కాదు కదా. సరే కానీ ఏమండి, నాదొక చిన్న కోరిక తీరుస్తారు కదా. విన్నవించుకో నా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకో నా చిన్న కోరిక. ఎలాగైనా సరే అతనిని.